ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ్య సర్వ కవితగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమ సంతిని సిద్ధి కురు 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 కురు. ప్రజలందరికీ నమస్కారము. ఓం శ్రీ మాత్రే నమః. చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. పెద్ద కొడుకు ఉంచుకొని చిన్న కొడుకు పితృ కార్యక్రమాలు చేయొచ్చా చేయకూడదా అనేది చాలామందికి చాలా సందేహాలు. కాబట్టి పెద్ద ఆయన్ని ఉంచుకొని చిన్నవాళ్ళు చేయకూడదు. దానివల్ల ఎంతో దోషాలు, ఎంతో ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి పెద్దవాడు ఉన్న తర్వాత పెద్దవాడి భార్య లేవలేకున్నప్పుడు, అంటే ఆమె గర్భంతో ఉన్నప్పుడు తల కొరివి పెట్టకూడదు. దానివల్ల పెద్ద కుమారుడు ఉంచుకొని కూడా చిన్న కుమారుడికి ఈ పితృ కర్మ దోషాలను అనేది పితృ అనేది ఏర్పాటు చేస్తారు. కాబట్టి అలాగ చేసిన దాని వలన ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయనేది కొంతమందికి సందేహాలు ఉన్నాయి. కాబట్టి పెద్దవాళ్ళు ఉంచుకొని చిన్నవాళ్ళు చేయకూడదు. పెద్దవాళ్ళు ఏదన్నా ఇబ్బందిలో ఉండి, లేదు వాళ్ళ భార్య విషయంలో కొంచెం గర్భంతో ఉండి అలాగ ఉన్నప్పుడు, లేదు మనకు దగ్గరలో లేకోకుండా దూరంలో వెళ్ళినప్పుడు, ఎందుకంటే కొన్ని విదేశాల్లో ఉంటారు కొంతమంది ఇప్పుడు అన్నదమ్ములు అందరూ ఒకటుకునే ఉండరు కదా. కొంతమంది వాళ్ళ వాళ్ళ బతుకు దరువు గురించి, వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల గురించి కొన్ని విదేశాలు వెళ్తుంటారు. మరి విదేశాలు వెళ్ళేవాడు అకస్మాత్తుగా రావాలంటే అనుకోకుండా రాలేడు కదా. మరి వాళ్ళకి వీసా విషయంలో కానీ వాళ్ళకి రావాలన్నా కూడా అకస్మాత్తుగా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు అయిపోతుంటారు. మరి ఇక్కడ మన ఎమర్జెన్సీగా ఇక్కడ చేయాల్సి వస్తుంది karma. మరి చేయాలంటే మరి ఆయన ఉంచుకొని మనం చేస్తే మంచిదా కాదా అనేట్టుగా చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి పెద్దవాడు మన దగ్గర లేనప్పుడు, చిన్నవాడు మన దగ్గర ఉన్నప్పుడు చిన్నవాడు చేయొచ్చు. ఎందువల్ల అంటే దానివల్ల ఎలాంటి దోషం అనేది ఉండదు. ఎందుకంటే మనకి అనుకూలంగా లేనప్పుడు, కొంచెం విదేశాల్లో ఉండి రాలేని పరిస్థితి, వాళ్ళ ఆరోగ్యం బాగోక హాస్పిటల్లో పడి ఎన్నో బాధలు ఎన్నో విధానాలుగా ఉన్నప్పుడు రాలేని విడలో మనం చేయొచ్చు, తప్పులేదు. కాబట్టి మరి ఈ పితృదోషాలకి చాలామంది ఈ పితృకర్మకి కొంతమంది తెలియక కొన్ని కొన్ని విధానాలుగా చేస్తుంటారు. మరి అనుకోకుండా కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి. మరి ఆ విధంగా జరిగినప్పుడు మరి ఏం చేస్తే బాగుంటుంది అని చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. మరి ఈ పితృదోషాలకి కొంత శాంతం అనేది కొంచెం ఉంటుంది. మరి ఈ పితృదోషాలకి ఆ శాంతం చేసే టయానికి మనం చేయాల్సిన పెద్దవాడు చిన్నవాడు ఇద్దరు కలిసి కూర్చొని ఒక గంగా నదికి వెళ్ళి, గోదావరి నదికి వెళ్ళి ఆయన పేరు బలంలో మళ్ళా పిండం పెట్టాల్సి వస్తుంది. ఆ పిండం పెట్టి ఆ పితృదోషాల పూజా బలాన్ని చేసి అది గంగాలో అనేది సమర్పించాల్సి వస్తుంది. ఆ విధంగా చేసినట్టుగైతే తప్పకుండా వాళ్ళ మీద ఉండాల్సిన ఆ పితృదోషాలు కానీ పితృకర్మలు కానీ శాంతం అవుతాయి. కాబట్టి మీకు ఇంకేమన్నా సందేహాలు కానీ డౌట్ కానీ ఏదన్నా ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.